ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ డిఎస్సి అదేవిధంగా గ్రూప్ 2 పరీక్ష అభ్యర్థులకి అందరికీ కూడా నమస్కారం. సో ఈ యొక్క వీడియోలో మనకి ఈ రోజు వచ్చిన వార్తా సమాచారం అయితే తెలుసుకుందాం. సో అదేవిధముగా వీడియోని పూర్తిగా చూడండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధముగా వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో WhatsApp group, Telegram group links అయితే ఇస్తాను, అక్కడ నుంచి జాయిన్ అవ్వండి. సో లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే కనుక, సో ఆంధ్రప్రదేశ్లో మనకి టెట్ పరీక్షకు సంబంధించి మనం లేటెస్ట్ సమాచారం చూసినట్లయితే కనుక 20 రోజుల్లో చదివేదెలా, సమయం కోరినా పట్టించుకోని ప్రభుత్వం. అయితే హైకోర్టు సీజేకి టెట్ అభ్యర్థులు లేఖలు రాశారు. బండెడు సిలబస్తో 20 రోజుల వ్యవధిలో టెట్కు ఎలా సన్నద్ధమవుతామని టెట్ డిఎస్సి అభ్యర్థులు ఆవేదన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. టెట్ పరీక్ష పూర్తయిన 10 రోజుల్లోనే డిఎస్సికి ఎవరైనా సిద్ధమవగలరా అని ప్రశ్నించారు. నిరసన తెలిపిన ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వాపోయారు. అయితే విధిలేని పరిస్థితుల్లో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజేకి లేఖలు రాస్తున్నామని శనివారం తెలపడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి 8వ తారీఖున టెట్ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. పరీక్షకు కేవలం 20 రోజుల సమయం ఇచ్చింది. అయితే ఎవరైతే టెట్ పేపర్ 1 రాసే అభ్యర్థులు ఉన్నారో వారు, అదేవిధంగా పేపర్ 2 రాసేవారు అన్ని సబ్జెక్టులు చదవాలి, వాటితో పాటు మెథడాలజీస్ కూడా చదవాలి. అయితే ఇంత తక్కువ సమయంలో ఇవి చదవడం సాధ్యపడదు. డిఎస్సి పరీక్షను టెట్ పూర్తయిన 10 రోజుల వ్యవధిలోనే నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షకు ఎస్జిటి అభ్యర్థి 9, 10వ తరగతుల సిలబస్ను కూడా, ఎస్ఏ అభ్యర్థి మొత్తం ఇంటర్ సిలబస్ను కూడా చదవాలి. ఇది చాలా అసాధ్యం. 117 జీవో ఈ యొక్క డిఎస్సి టెట్ అభ్యర్థులు భవిష్యత్తును అంధకారం చేసిందని అభ్యర్థులైతే ఈ విధంగా తెలియజేశారు. అయితే 25,000కు పైగా ఉద్యోగ ఖాళీలుంటే 6,100 మాత్రమే విడుదల చేశారు. మాకు తగిన సమయం కేటాయించేలా చర్యలు తీసుకోవాలని లేఖల్లో హైకోర్టు సీజేకు టెట్ అభ్యర్థులు లేఖలు రాయడం జరిగింది. సో ఈ యొక్క లేఖలు హైకోర్టులో మనకి పిల్గా తీసుకుని ఈ యొక్క నోటిఫికేషన్ మీద స్టే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు మనం ఈ యొక్క టెట్ సమాచారం కొరకు మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. ఇక అదే విధముగా మనం చూసినట్లయితే గ్రూప్ 2 పరీక్షలకు సంబంధించి సచివాలయం సంబంధించి చూసినట్లయితే, సో ఆంధ్రప్రదేశ్లో సచివాలయం మూడవ నోటిఫికేషన్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే సచివాలయాల్లో ఖాళీలు దాదాపుగా 15,000, భర్తీ చేస్తుంది 1,800 అంటూ మనకి న్యూస్ హెడ్లైన్స్ అయితే రావడం జరిగింది. అయితే మిగతావన్నీ సర్దుబాటుతోనే సరి, మనకి ఈ యొక్క సచివాలయాల్లో ఉద్యోగాల ఖాళీలు భర్తీ చేస్తామని నిరుద్యోగుల్లో ఆశలు రేపారు. చివరికి వారిని మోసం చేసినట్లు భారీగా ఖాళీలు ఏర్పడగా అరాకొరగా పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. పౌర సేవల కోసం ప్రతి సచివాలయంలో 10 నుంచి 12 మంది ఉద్యోగులు నిత్యం అందుబాటులో ఉంటారని చెబుతూ ఇప్పుడేమో ఉద్యోగుల హేతుబద్ధీకరణ పేరుతో ఒక్కో సచివాలయంలో సగటున 8 మంది చాలని నిర్ణయానికి వచ్చేసారు. ఇప్పుడున్న ఉద్యోగులనే సర్దుబాటు చేసి ఖాళీల భర్తీని పక్కన పెడుతున్నారు. వాస్తవానికి మనం చూస్తున్నట్లయితే కనుక దాదాపు 15,000 వరకు ఖాళీలు ఏర్పడ్డట్టు అంచనా. సచివాలయాల శాఖపై గత ఏడాది జనవరిలో సమీక్షించిన సందర్భంగా ఈ ఉద్యోగాల భర్తీ చేయాలన్న సీఎం మనకి నిరుద్యోగులైతే చాలామంది సంతోషించారు.
చిన్నదో పెద్దదో ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు అనుకున్నారు. ఊహించిన విధంగా కేవలం 1800 వెటనరీ అసిస్టెంట్ల పోస్టుల భర్తీకే నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ పోస్టులు పశుసంవర్ధక సంబంధిత కోర్సులు చేసిన వారే అర్హులు. అయితే డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ కోర్సులు చేసిన వారికి వీలుండే వెల్ఫేర్ డిజిటల్ అసిస్టెంట్ల పోస్టుల భర్తీని ప్రభుత్వం అయితే విస్మరించింది. అయితే బదిలీ అవకాశం కూడా కొంతమందికే ఇచ్చినట్లు సమాచారం. అయితే ఈ నేపథ్యంలో ఒక్కో సచివాలయంలో సగటున 8 మంది ఉద్యోగులు ఉండాలని హేతుబద్ధీకరణ మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. ఈ కారణంగా కొందరు ఉద్యోగులకే బదిలీలు జరగనున్నాయి. అయితే గత ఏడాది నవంబర్, డిసెంబర్లో చేసిన సాధారణ బదిలీల్లో వ్యవసాయ, ఉద్యాన, పట్టు పరిశ్రమ సహాయకులకు అవకాశం అయితే ఇవ్వలేదు. రైతు భరోసా కేంద్రాల్లో హేతుబద్ధీకరణ చేయబోతున్నామని అప్పట్లో వారిని పక్కన పెట్టారు. ఇప్పుడు కూడా వీరికి అన్యాయమే జరిగినట్లు సమాచారం. అయితే మనం గ్రూప్ 2 పరీక్షల్లో కూడా చూసినట్లయితే కనుక, సో గ్రూప్ 2 పరీక్షల గడువును పొడిగించాలని మనకి ఏపీపీఎస్సీ అధికారులను ఎమ్మెల్సీలు అయితే కోరడం జరిగింది. గ్రూప్ 2 పరీక్షల గడువులను పొడిగించాలని ఎమ్మెల్సీలు వేపాడ చిరంజీవి రావు, కంచర్ల శ్రీకాంత, భూమిరెడ్డి గోపాల్ రెడ్డి గారు ఒక ప్రకటనలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు వారు ఏపీపీఎస్సీ చైర్మన్కు లేఖ రాయడం జరిగింది. ఈ నెల 25న జరగబోయే గ్రూప్ 2 ప్రిలిమ్స్ పరీక్షకు మరికొంత సమయం కావాలని సచివాలయ ఉద్యోగులు మరియు ప్రభుత్వం గ్రూప్ 2 పరీక్ష కోసం ఇస్తున్న బీసీ స్టడీ సర్కిల్స్లో కోచింగ్ తీసుకుంటున్న నిరుద్యోగ అభ్యర్థులు వేడుకుంటున్న నేపథ్యంలో అధికారులు స్పందించిన మనకి గడువును పొడిగించాలన్నారు. 2 నెలలుగా సచివాలయ ఉద్యోగుల ఎన్నికల ఓటర్ల జాబితాలో తయారీలో నిమగ్నమయ్యారని, తీవ్ర ఒత్తిడితో విధులు నిర్వహిస్తూ సరైన ప్రిపరేషన్ చేయలేకపోతున్నారని పేర్కొన్నారు. సెలవు పెట్టి ప్రిపేర్ అవ్వడానికి కూడా ఎన్నికల దృష్ట్యా ఉన్నత అధికారులు సెలవులు మంజూరు చేసే పరిస్థితి లేదన్నారు. ఈ విషయాలను పరిగణలోకి తీసుకుని ఏపీపీఎస్సీ గ్రూప్ 2 పరీక్షలకు సంబంధించి మరికొంత సమయం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. సో ఈ విధంగా మనం చూసినట్లయితే మనకి 2024 డిఎస్సీ అభ్యర్థులకు కూడా అప్రెంటిస్షిప్ అయితే అమలు అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేశాను. అదేవిధంగా మనం చూసినట్లయితే కనుక డిఎస్సిలో పీఈటీ ఖాళీలు భర్తీ చేయాలని మనకి సీఎంకు శ్రీనివాసరావు గారు లేఖ అయితే రావడం జరిగింది. సో పీఈటీ పోస్టులు భర్తీ చేయాలని కోరుతూ డివైఎఫ్ఐ ఏఐఎస్ ఆధ్వర్యాన్న విజయవాడ ధర్నా చౌక్ అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ మనకి పీఈటీ అభ్యర్థులు చూడవచ్చు మనం చిత్రంలో. రాష్ట్రంలో 25,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ మనకి 2024 డిఎస్సిలో కేవలం 6,100 ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందని, అందులోనూ వ్యాయామ ఉపాధ్యాయులకు స్థానం కల్పించలేదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు విమర్శించారు. ఈ డిఎస్సిలో వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిని కోరారు. ఈ మేరకు ప్రభుత్వం మనం చూసినట్లయితే కనుక రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరారు. ఈ మేరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి శనివారం లేఖ రాయడం జరిగింది. తమ సమస్యలను వ్యాయామ ఉపాధ్యాయులు పలు దఫాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారని గుర్తు చేశారు. అలాగే శనివారం తనను కలిశారని, సమస్యలు వివరించారని పేర్కొన్నారు. విద్యా హక్కు చట్టంలో భాగంగా ప్రైమరీ, అప్పర్, అదేవిధంగా ప్రైమరీ పాఠశాలలు డిఎస్సి, పీజీటీ ద్వారా, పీఈటీ ద్వారా పీఈటీ ద్వారా పోస్టులు భర్తీ చేయాలని కోరుతున్నారని, అది న్యాయసమ్మతమైందని సీఎంకు రాసిన లేఖలో పేర్కొన్నారు. ఈ యొక్క రాష్ట్రంలో వ్యాయామ ఉపాధ్యాయ నిరుద్యోగులు 80,000 మంది ఉన్నారని మనకి ఈ విధంగా మనకి సమాచారం అయితే రావడం జరిగింది. సో ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best for everyone. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.